సోమవారం మెదక్ మండలంలోని తిమ్మానగర్, రాయన్పూర్, మల్కాపూర్ గ్రామాల్లో, హవేలీ ఘన్పూర్ మండల కేంద్రంలో వర్షం కారణంగా ధ్వంసమైన రోడ్లు, పంటలు, కాల్వలు, చెరువులను పరిశీలించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వాతావరణ శాఖ సూచనల మేరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉన్నారని, క్షేత్రస్థాయిలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సమర్థవంతంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. సంఘటనలు జరిగిన తర్వాత మేల్కొనే కంటే ముందే ఆ సమస్యను గుర్తించినట్లయితే తద్వారా పరిష్కారం సులభతరం అవుతుందని చెప్పారు.
ఇదొక పైప్, అదొక పైప్.
ఇది ఫ్లాంక్ అంటే యాక్చువల్గా స్ట్రీమ్ అనేది వచ్చేటప్పుడు పాటు మిడిల్ వస్తుంది.
ఇదే కదా సర్ప్లస్ పడుతుంది. నార్మల్గా ఇట్లనే పోదు, బట్ ఏంటంటే కొద్దిగా ఎక్కువ పోతుంది ఇప్పుడు, అడిషనల్గా పోతుంది, కొద్దిగా
సర్ప్లస్ అడిషనల్
యాక్చువల్లీ అది
కాదు, ఇది ఇది.
విడ్త్ పెరిగి ఉంటుంది.
ఇది ఇది సర్ప్లస్. ఈ ఫ్లోనే సర్ప్లస్. వేరే ఏదైతే ఉందో సర్ప్లస్.
అదే సర్ప్లస్ మీకు అక్కడ నుంచి వచ్చి ఉండాలి అది నార్మల్గా. అది ఇక్కడ బ్రేక్.